శ్రీ మాత్రే నమః. వారాహి దేవియే నమః. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు అయితే వారాహి అమ్మవారి మంత్రాలను చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు మంగళవారం పంచమి కాబట్టి మంచి విశేషవంతమైనటువంటి అద్భుతమైనటువంటి తిథి కలిగిన రోజండి. సహజంగా వారాహి అమ్మవారికి శుక్రవారం మంగళవారం మనం పూజలు చేయటం వలన, హోరా సమయంలో మంత్రాలు జపించటం వలన విశేషవంతమైన ఫలితాలు ఉంటాయని మనం ప్రతి వీడియోలో, ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పుకోవడం జరిగింది. ఈరోజు కనుక రాత్రి పన్నెండు గంటల్లోపు ఈ ఒక్క చిన్న నామాన్ని, అమ్మవారి నామాన్ని ముప్పై ఆరు సార్లు కనుక రాసినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఉద్యోగం కావాలన్నా, వివాహం జరగాలన్నా, ఆర్థిక పరంగా ఎదుగుదల కావాలి అన్నా, ఎలాంటి ఈ కార్యక్రమం అయినా కూడా ఖచ్చితంగా జరిగిపోతుందండి. అది ఎలా రాయాలనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగో చూడండి. ఓం శ్రీ కరుణాసాగరి, ఓం శ్రీ కరుణాసాగరి.
ఓం శ్రీ
ఇలా ముప్పై ఆరు ముప్పై ఆరు సార్లు అనేది మనం ఒక పేపర్ మీద, ఏ ఫోర్ షీట్ మీద రాయండి.
కరుణా సాగరి.
నేను ఇక్కడ మీకు తెలియటం కోసమని ఇలా రూల్ పేపర్ మీద రాశాను అనమాట. ముప్పై ఆరు సార్లు రాసుకున్న తర్వాత చివరన మీకు ఏ సమస్య ఉంది, ఉద్యోగం కావాలి లేదా నాకు పెళ్ళి జరగాలి, అలా ఏ సమస్య అయితే ఉందో అది రాయండి.
జాబు రావాలి.
అక్కడ మీకు ఆ నామం అర్థం కాదని ఇక్కడ స్క్రీన్పై ఇచ్చాను చూడండి. ఓం శ్రీ కరుణా సాగరి విన్నారు కదండి. ఈ నామాన్ని కనుక ముప్పై ఆరు సార్లు రాసిన తర్వాత కింద ఇంకొకసారి నాకు జాబ్ రావాలి, నాకు వివాహం జరగాలి, అట్లా మీకు ఉన్న సమస్య ఏదైతే ఉందో అది రాయండి. రాసి ఆ అమ్మవారి దగ్గర పెట్టుకొని ఆ అమ్మవారిని మీ ఆ అమ్మవారిని మనసులో తలుచుకుంటూ మీకున్న సమస్య చెప్పుకున్నట్లయితే కనుక అది ఏదైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఎందుకంటే ఆ అమ్మవారికి మంగళవారం శుక్రవారం ప్రీతికరమైన రోజులు, పంచమి తిథి కలిగి అద్భుతమైన విశేషవంతమైన రోజు. ఈ పరిహారాన్ని మాత్రం ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు చేయండి. మీ కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుంది.